మీ అందరికీ తెలుసు కదండి, Missamma ఏ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నా సరే దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి మనం అక్కడ ఉన్న అమ్మవారు అయ్యవారు ఆశీస్సులు తీసుకుంటాం మన ఆనవాయితీ. అలానే సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ కంచిపట్టు శారీ సమర్పించడానికి వెళ్తున్నాము.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి.
ఈ విధంగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దర్శనం జరిగిందండి. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా మాతో ఉంటాయని కోరుకుంటూ తప్పకుండా ఇవాళ మార్చ్ 6 గురువారం మార్నింగ్ 9:30 AMకి మన స్టోర్ patny సెంటర్ సికింద్రాబాద్లో ఓపెన్ అయిపోతుంది. మీరు అందరూ తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాం.
అమ్మవారితో పాటుగా మీరు కూడా మాపై ఆశీస్సులు ఉంచి మన patny centre Missamma branch huge success చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Missamma మాది కాదు, మనది.